ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, నిరంతరం ప్రజల అభ్యున్నతి కోసం ప్రయత్నం చేసే ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాలకి పట్టుకొమ్మలైనటువంటి పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలి. విస్తారంగా పట్టణాలు రోజు సంవత్సరానికి టెన్ పర్సెంట్ వరకు పెరుగుతున్నటువంటి తరుణంలో పట్టణాలన్నీ కూడా మహానగరాలుగా మారాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రోడ్ల విస్తరణ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, కరెంటు సదుపాయాలు ఇస్తూ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారి ఆలోచనలు నిరంతరం కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి, వాటన్నిటిని కూడా పారిశ్రామిక వాడలుగా అభివృద్ధి చెందే విధంగా, అన్ని రంగాల వాళ్ళు జీవించే విధంగా ఈ రోజున పట్టణాలన్నింటినీ కూడా మహానగరాలను చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీము, బీఆర్ఎస్ స్కీమ్ పెట్టి ఎవరైతే అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేసి ప్లాట్లు కొనున్నారో వాళ్ళకి భద్రత లేదు. ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అదే ఈరోజు రెగ్యులర్ చేసుకుంటే ఇక నుంచి మున్సిపాలిటీల భద్రతలు ఆ ప్లాట్లు ఉంటాయి, ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉంటుంది, ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఏడు పర్సెంటే కట్టి ఈరోజు రెగ్యులర్ చేసుకునే విధంగా దీనివల్ల మున్సిపాలిటీలు స్ట్రెంథన్ అవుతాయి, పట్టణాలు విస్తరించడానికి అవకాశం ఉంటుంది, రోడ్లను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మంచినీటి సౌకర్యాన్ని, శానిటేషన్ని అన్నింటినీ కూడా మెరుగుపరచడం కొరకు ఈరోజు అనాథ లేఅవుట్లన్నీ కూడా నిర్వీర్యమైపోయి చెట్లతో, పందులతో ఈరోజు నిర్వీర్యం అయిపోయినాయి. వాటన్నిటినీ కూడా ఒక క్రమబద్ధీకరించి మహానగరంగా మార్చడం కొరకు ఈరోజు మంత్రివర్యులు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఎల్ఆర్ఎస్ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాల లేఅవుట్లు వేస్తున్నారు. వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేయగలిగితే మున్సిపాలిటీ కూడా స్ట్రెంథన్ అవుతుందన్న ఆలోచనతో ఈరోజు మంత్రి గారి సూచనల మేరకు ఈ రోజున మేమందరం కూడా ప్రతి ఒక్కరూ మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఈ రోజున ఆ కస్టమర్లతో మాట్లాడి వీటన్నిటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనాథరైజ్గా చాలామంది మున్సిపల్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టుకొని ఇర్రెగ్యులర్గా ఎట్టంటే అటు కట్టించుకొని ఉన్నారు. వాటన్నిటిని కూడా రెగ్యులర్ చేయడానికి ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఈ రెండింటి వల్ల మున్సిపాలిటీలు అన్నీ కూడా స్ట్రెంథన్ కాబోతున్నాయి. దీనివల్ల శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లైటింగ్ కానీ అన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పథకాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వారికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నిరంతరం కూడా రోజుకి పద్దెనిమిది గంటల పాటు నిరంతరం కూడా చేస్తూ ఎక్కడ మున్సిపాలిటీలు ఇబ్బందులు పడకుండా చూస్తూ ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీని రివ్యూ చేసుకుంటూ మున్సిపాలిటీని స్ట్రెంథన్ చేస్తున్నటువంటి మంత్రి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.